ఏంటక్క ఈరోజు స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? ఈరోజు మన స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ. ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. సో ఫస్ట్ అయితే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి, ఆనియన్స్, టమాటా, అలాగే ధనియాలు అన్నీ వేసుకొని మిక్సీ అయితే పట్టేయాలి మెత్తగా. ఈ మిక్సీ పట్టిన దాన్ని అయితే పక్కన పెట్టుకొని వంకాయలను అయితే మంచిగా వాష్ చేసుకొని నేను చూపించినట్టయితే కట్ చేసుకోండి. మధ్య మధ్యలో అయితే జాగ్రత్త చూడండి, పురుగులు అయితే చాలానే ఉంటాయి, మనకైతే చాలానే దొరికాయి. సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత అయితే ప్యాన్ పెట్టి ప్యాన్ కింద ఫైర్ ఎట్టి అందులో ఆయిల్ వేసుకొని అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వంకాయలన్నిటిని అయితే అందులో వేసేయండి. సో వంకాయలన్నీ వేసాకైతే మూత పెట్టుకోండి. ఆ వంకాయలు అయితే మరీ అంత మెత్తగా వేపేయకుండా కొంచెం ఒక 50% అయితే వేపేసి పక్కకైతే తీసేయండి. మళ్ళీ ఆ ప్యాన్లోనే మనం ముందే పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ ముద్దనైతే అందులో వేసేసి మంచిగా అయితే ఫ్రై చేయాలి. ఎందుకంటే ఇది బాగా పచ్చివాసన అయితే వస్తుంది. సో కొంచెం పసుపు వేసుకొని అయితే బాగా ఫ్రై చేయండి. ఆయిల్ అంతా కూడా బాగా పైకి అయితే తేలిపోవాలి. అలాగే అప్పుడే పచ్చివాసన కూడా పోతుంది. సో తర్వాత అయితే కొంచెం ఉప్పు అలాగే కారం కూడా వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేయండి. మసాలా చూసారా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. సో అందులో అయితే వాటర్ వేసేయడమే. నేనైతే ముందే మిక్సీ జార్లో వాటర్ వేసుకొని రెడీగా ఉంచేసాను. ఆ వాటర్ని అయితే అందులో వేసుకోవాలి. ఆ వాటర్ మంచిగా మరిగాకైతే వంకాయలు అయితే అందులో దించుకోవాలి ఒక్కొక్కటిగా. సో తర్వాత అయితే మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఆగితే చాలు, మంచిగా ఉడికిపోతుంది. మొత్తం అంతా కూడా దగ్గరగా అయిపోతుంది. ఇంకేముంది, కొంచెం మసాలా వేసి అలాగే కొంచెం కొత్తిమీర లేకపోతే పుదీనా అలా జల్లిస్తే మన గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే నేను చెప్పినట్టయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అలా వేడి వేడి అన్నంలో ఆ గుత్తి వంకాయ వేసుకొని తింటే అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు, సెట్. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ లైక్ కూడా చేయండి అబ్బా.